ఈ శుక్రవారం ఏం జరగబోతోంది? ఆంధ్రప్రదేశ్ అంతా ఎదురు చూస్తోంది. ఏంటి శుక్రవారం అంటే 26వ తేదీ. 26వ తేదీని ఏంటి అంటే వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయబోతోంది. వైసీపీ మేనిఫెస్టో కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ప్రజల కంటే రాజకీయ పార్టీలు, కూటమి పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఏం చెప్పబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని. నవరత్నాలు పేరుతో ఒక్కసారిగా 151 స్థానాలు గెలిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి 2024 ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాలకు మించి ఏం పెడతారు, లేదంటే నవరత్నాలను కంటిన్యూ చేస్తారా, అంతకు మించిన డైమండ్స్ లాంటి పథకాలను ఇంట్రడ్యూస్ చేయబోతున్నారా? ఇప్పటికే చాలా లీక్స్ వస్తున్నాయి, రైతు రుణమాఫీ కీలకం కాబోతోంది అనేది. కానీ చాలామంది దాన్ని కొట్టిపారేస్తున్నారు, రుణమాఫీ చేయడం అంటే అది అసాధ్యం అనేది. అలాగే డ్వాక్రా రుణమాఫీ, ఈ రెండు చాలా కీలకం. ఆ రెండింటి మీద ఏం చెప్తారు అనేది. అలాగే ఇప్పటికే అమ్మఒడి తల్లికి వందనం పేరుతో సూపర్ 6లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామని చెప్పారు. వికలాంగులకు 10,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి టీడీపీ కూటమి చెప్తోంది. సామాజిక పింఛన్ ఇప్పటికే 4,000 చేసేస్తామని చెప్పి హామీ ఇచ్చేశారు. సామాజిక పింఛన్ ఒకటి, వికలాంగ పింఛన్ ఒకటి, రైతుకు సంబంధించి రుణమాఫీ అంశం ఒకటి, డ్వాక్రా రుణమాఫీ, ఇవి చాలా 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 కీలకం. అవి ఎలా ఉండబోతున్నాయి వైసీపీ మేనిఫెస్టోలో అనేది ఇప్పుడు చాలా ఉత్కంఠగా మారింది. వాటి మీద ఆయన చేసే ప్రకటన, జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రకటన ఖచ్చితంగా ఆయన గెలుపుని ఆ రోజే డిసైడ్ చేసేస్తోంది అంటున్నారు విశ్లేషకులు. ఏం జరుగుతుందో చూద్దాం.